అండి, నమస్కారం అందరికి. Welcome back to channel sweet Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాములా. ఇక మన సబ్స్క్రైబర్లు చేసే సపోర్ట్ వల్ల అయితే ఇంకా అంత హ్యాపీగా చాలా సంతోషంగా ఉన్నాము. ఇంకా ప్రతి ఒక్కరు కూడా చాలా పాజిటివ్ రెస్పాన్స్ అనేది ఇస్తున్నారు ఇలా. చాలా thanks దోస్తులు. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుండేది, మీకోసం మంచి మంచి వీడియో తీసుకొస్తాం. పెళ్ళి అయినాక ప్రేమలో పడితే సిరీస్ ని చాలా బాగా సపోర్ట్ చేస్తారు దోస్తులు. ఇంకా కొత్త కంటెంట్, అందరు కనెక్ట్ అయ్యే కంటెంట్ ఏదైనా ఉంది అనిపిస్తే ప్లీజ్ కింద కామెంట్ చేయండి. ఇక మీరు చేసే సజెషన్స్ అంటే ఇట్లా చేస్తే బాగుంటది పెంటక్క, అట్లా అట్లా చేయండి, ఇట్లా చేయండి అని సజెషన్స్ ఇస్తున్నారు చూడు, చాలా హ్యాపీ దోస్తులు. అంటే మీరు కూడా మనోళ్ళు వీళ్ళు ఈ ఛానల్ వాళ్ళు మన దోస్తులు మన చుట్టాలు అన్నట్టే ఇక మనోళ్ళకు ఎట్లా చెప్తాం మనము చుట్టుపక్కలకు అట్లనే చెప్పి కామెంట్ రూపంలో తెలియజేసినందుకు చాలా అంటే చాలా థ్యాంక్ఫుల్. సరేనండి, ఇక మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న పెళ్ళైనాక ప్రేమలో పడితే సిరీస్ ని చూద్దాం పదండి.
ఓ పిల్ల, నిలవాడు నిలవాడు. అరే ఏంది ముసలోడా, ఏమైనా నా తోక మరల తిరుగుతున్నావు, నా ఎమ్మట తిరుగుతున్నావు, ఏం పని చెప్పు నాతోని? ఏంది నేను ముసలోని లెక్క కనిపిస్తున్నానా? అబ్బా మస్తున్నావు పో. జరుండు జరుండు, నీతోనొక మాట చెప్పేది ఉంది, నిలబడొస్తున్నా. ఏ పో, నీతోని నాకే మాట. ఏమైనా జరుండు జరుండని ఆడికిని కట్ట మీదకని కూతలేసుకుంటా వస్తున్నావు, నాకేం పని లేదనుకుంటున్నావా? ఆ నీకు ఎవ్వరు లేరని పెళ్ళం ఉంది కదా, నా వెనకాల ఎందుకు పడుతున్నావు నువ్వు? అరే జరుండు పిల్ల, నా పెళ్ళం దగ్గరికి రానిస్తలేదు, జర నీతో ఒక మాట చెప్పాలి, ముచ్చట చెప్పుదామనుకుంటే ఓయమ్మ రుయ్య రుయ్య ఆగకు తురుకుతుందే పిల్లో, జరుండు. అరే నీకు దమాక్ పనిచేస్తలేదా ముసలోడా, నీకు ఒక్కసారి చెప్తే అర్థమైతలేదా? ఇక నా మొగడు చూసిండనుకో, ఇక చూడు నీకున్నదే ఆ బండలు వల్ల కొడతాడు. అబ్బో నీ మొగడు తాగుతందుకే టైం ఉండదు గాని ఇక ఈడ మా ఇద్దరం మాట్లాడుతుంటే చూసి నా బద్దలు వల్ల కొడతాడు, అంత సీన్ లేదు పాటు. ఆ చెప్పు దబ్బున చెప్పు, ఏం పనుంది నాతోని ఒకటే పిలుస్తున్నావు? అరే జర ఇసుంటరా పిల్ల, జర దగ్గరికి జరుగు, వినిపిస్తది, ఎవరన్నా ఇంటే మంచిగా ఉండదు మళ్ళా. నేను రాను, కావాల్సుకుంటే నువ్వేరా, ఏందో చెప్పు దబ్బున, నాకు పనుంది, నేను పోవాలి. ఓ అమ్మో పిల్లో ఆగుతలేవు కదా. కాదు గింత అందంగా తయారైతున్నావు, రోజు రోజుకి అందంగా కొడుతున్నావు, ఆ రహస్యం ఏందమ్మా? ఏమైనా సబ్బులు షాంపులు ఏమైనా వాడుతున్నావా? ముఖానికి ఏమైనా క్రీములు పెడుతున్నావా? తెల్లగా బుర్రగా అవుతున్నావు. ఆగో ముసలోడు చూడు ఎట్లా మాట్లాడుతుండ్రు. కాదు నేను అప్పటి నుంచి అట్టనే ఉన్నా, నా పెళ్ళైన సంది, ఇప్పుడేమైనా కొత్తనా నాకు? ఇవన్నీ నువ్వెందుకు అడుగుతున్నావు నాకు అర్థం కాదు. ఏ గట్ల తప్పుగా అర్థం చేసుకోకు పిల్ల, ఇక మంచిగా కొడుతున్నావు, అందంగా తయారైనవు, ఎక్కడ పోతున్నావు అని అడుగుతున్నా. ఆగో చీర గిట్ల ఎంత ముద్దుగా కట్టినావు చూడు, ఏడగొన్నవి చీర? నీ మొగడే ఇప్పించిందా లేకపోతే నువ్వు కష్టం చేసుకున్న పైసలతో కొన్నావా? అరే నా చీర నా ఇష్టం, ఏ సొంటిదన్నా కట్టుకుంటా, నీకెందుకు రా ముసలోడా? నా మొగడే ఇప్పిస్తాడు లేకపోతే ఎవరన్నా ఇప్పిస్తారు, గవన్నింటి గురించి నీకెందుకంట ఇచ్చులు కచ్చకాయలు అడుగుతున్నావు?
అబ్బా మంచిగా పొగిడినా కష్టమే ఉందేమే పిల్ల నీతోని. ఆ నీ మొగడన్న నిన్ను ఇట్లా పొగిడిన రోజుందా? ఆడు తాగబోతాడు నిన్ను చూడే ఆయనకు నచ్చదంటే ఇక నువ్వు నా సొంతలు పొగిడితే నన్ను మంచిగా మెచ్చుకోవాలి, మురవాలి, నవ్వాలి గాని ఏంది పిట్ల గట్ల సీరియస్ అవుతావు నా మీద? ఏ పో, నీతో మాట్లాడితే ఇక ఎవరన్నా చూసిరనుకో నలుగుట్ల గలీజ్ ఉంటది, ఇక గాముసలుంటాను గీమకేం పని అని నన్ను గలీజ్గా తిట్టుకుంటారు. పో, నాకు పని ఉంది, నేను పోతున్నా. అరే జరుండు జరుండు పిల్ల జర పనుందంటే ఓ అమ్మో వినకుంట పోతుందే, నా మాట కేరేలేదా నీకు? అరే నీ మాట నేనెందుకు తింటా, నన్ను చేసుకున్న మొగన్వా ఏంది నువ్వు? ఏపా. అమ్మో పిల్లో నా పిల్లనే తీసి తీసి పడేస్తుందంటే ఈ పిల్ల గిట్ల తీసి తీసి పడేస్తుంది, కూరల కలమాకు తీసి పడేసినట్టే తీసి పడేస్తుంది పా. ఇంకా నయ్యం ఎవ్వరు చూడలేదు కదా, ఇక పిల్ల తీసి తీసి పడేస్తుంటే ఎవరన్నా చూడాలి గాని నన్నే కొడతట్టున్నారు పా. ఓ అమ్మో పెంటమ్మా నువ్వా?
ఆ నేనే నేనే. ఏం రోగం రా ముసలోడా నీకు? ఆ నీ పెళ్ళము అంత కన్నా కష్టం చేసుకొని వస్తే నువ్వేమో గిసొంటి తైతక్కలాడుతున్నావు చెరువు కట్టకాడికొచ్చి, నీకేమన్నా దమాకుందా?
ఏ ఊకో ఊకో పెంటమ్మా, నువ్వు గిట్ల ముసలోను అంటున్నావు, అదన్నా ఇదన్నా అని మాట్లాడుతుంటివి, ఇప్పుడు నువ్వు గిట్ల ముసలోని కాడికే వచ్చినావా? ఇక పోని పోని పెంటమ్మా, నువ్వు అన్ని మాటలు విన్నట్టే ఉన్నావు.
ఆ ఇన్న ఇన్న నువ్వేమేం మాట్లాడినావో ఏమేం సరసాలు ఆడినావో అన్ని చూస్తూనే ఉన్నా, ఇంటనే ఉన్నా గాని నీకేం పాడు రోగం రా? నీ పెళ్ళం కంత మంచి పెళ్ళం ఉన్నాక అమాయకురాలు వేసి గీసొంటి సయ్యాలటలాడుతున్నావు.
అరే జర మెల్లగా పెంటమ్మా, గట్టిగా మాట్లాడకు, ఎవరన్నా చూస్తే గలీజ్ ఉంటది, ఎవరన్నా వినగల్లా?
ఇలని ఎవరింటి నాకేం భయం కానీ నువ్వు చేసేటివి ఏమైనా మంచి పనులేనా, ఏమైనా ముద్దుగున్నాయా చెప్పు. ఆ పోరి నా మొగడు మంచోడమ్మా, పొద్దున్నాక కష్టం చేసుకొస్తాడు, తెల్లందాకా కష్టానికి పోతాడు అని ఆ పోరు అనుకుంటుంటే నువ్వేమో గిట్ల దానికి తెలియకుండా గీసొంటి శాఖలు చేస్తున్నావు. ఆ పోరి మొగడు ముందే మంచోడు కాదు, వాడు తాగుపోతాడు. ఈ ఆడు గిట్ల చూసిననుకోని బద్దలు బాగారిస్తాడేమనుకుంటున్నావు?
అంతేనా పెంటమ్మా, ఇక ఆడు తాగుబోతాడు ఆనికేం ఎరుకుంటది అని నేనుగా పోర్ని అదో ఇదో గెలిపించుకుందామంటే ఆ పోరి మంచిదే ఉన్నట్టు నా మాట కేర్ చేయకుండా పోయింది పా.
ఆ పోయింది కాబట్టి నువ్వు బతికిపోయినావు. ఇక గంటలు కామానం నీ లెక్కనే మాట్లాడింది అనుకో, ఇక దాని మొగడు చూడాలి, ఇద్దరు పెళ్లి మంచిగా చేస్తాడు పో.
అంతే అంటవా పెంటమ్మా? ఇక పోని పోని అమ్మా, ఇక నువ్వు ఎవరి దగ్గర అనకు. ఇక నా పిల్లము నీతోని దోస్తాను ఎక్కువ చేస్తుంది కదా, పుసుక్కున్న నా పిల్లం ముందట నోరు జారు అన్నావనుకో, ఇక ఇక ఆగముంది పా, చేపలు రాసినట్టే రాస్తుంది నా పిల్లం నన్ను ఇక ఇప్పటి సంది.
రాయాలే రాయాలే, గట్ల చేస్తేనే చక్కగా అవుతావు పా నువ్వు. ఏదో నీ పెళ్ళము అమాయకురాలని గట్ల దాన్ని ఎడ్డి దాన్ని చేసి ఎడ్డి శాతలు చేస్తున్నావు. అమ్మో చూస్తాందుకేమో ఏం తిన నిరి పిల్లగాని లెక్కనే కనిపిస్తున్నావు పా, మస్తు తెలివి నీ దగ్గర.
ఇక పోని పోని పెంటమ్మ, గట్టిగా మొత్తుకోకు. ఇక పొలం కాడికి పోతళ్ళు గిట్లంగానే కట్ట మీదంగానే వస్తుంటారు. ఇక ఎవరన్నా చెవుల పడ్డదనుకో ఇవాళ నోట్ల ముందే మాటలాగయి జర ఊకో పెంటమ్మ, నీకు దండమన్న చేస్తా గాని నీ కాళ్ళన్న ముక్త బిడ్డ.
మరి గజంటి సయ్యాట మాటలు మాట్లాడుతుంటే అప్పుడు తెలియలేదా నీకు? ఇప్పుడు కాళ్ళేలు మొక్కుతానంటున్నావు, ముట్టుకుంటా అంటున్నావు.
ఏ పోని పోని అమ్మ, ఇక తెలిసో తెలియకో చేసినా పోయమ్మ, గింత దానికి గంత పెద్దగా రచ్చ రచ్చ చేస్తున్నావు ఎందుకు పెంటమ్మా, పోని ఊకో.
ఏంది తెలుసో తెలియకో చేసినావా? ఇక కట్ట మీద ఎవ్వరు కనిపిస్తలేని మనుషులని ఆ పోరు ఒకటే ఉందని ఏదో అందామనుకున్నావు. నాకు ఎరకనే నీ గురించి, నీ చెడు బుద్ధి నాకు తెలియందేముంది గాని ఇక పోరు మంచిది కాబట్టి మా పోయింది. ఆ ఇప్పుడు పోయినాక దాని మొగనికి చెప్పి నీ లగ్గం చేపిస్తే ఎట్లుంటది అప్పుడు కథ? ఆ ఊరంతా టామ్ టామ్ కాదు.
ఓయమ్మో అంతే అంటవా పెంటమ్మా, గా పోరిగా అట్లా చెప్పిందనుకో ఇక ఆడు వచ్చే తక్కువ అయ్యా నా పెళ్ళం ఇంటికి పోయినాక నా పెళ్ళం కొట్టుడు ఎక్కువ ఉంటది.
ఏమయ్యా నీకేరుగా ఏం చేసుకుంటావో ఏమో.
ఓ పెంటమ్మ, పుణ్యం ఉంటది కానీ జర్ర ఎవ్వరికి చెప్పకు బిడ్డ అని కాలు మొక్కని బాంచన్.
సరే సరే నేను చెప్పను గాని ఇక ఎవరన్నా చూసి చెప్పిర్రనుకో ఇక నాకైతే ఎరకలేదు నాయన, మళ్ళీ నన్ను అనొద్దు, నన్ను బదలాం చేయొద్దు.
సరే సరే మంచిది పో. నీ పాడుగాను ఇలా పొద్దుగల లేచి ఎవరి ముఖం చూసినో పొద్దుగల గాని తెర్ల పోయి మాటలు వడ్డెట్టే ఉంది ఉత్త పుణ్యానికి. ఆ ఏదా పోరి టిక్ టాక్ తయారైంది కట్ట మీద ఒకటే కనిపిస్తుందని ఏదో గెలికిచ్చుకుందామని ఒక్క మాట అంటే ఓ అమ్మో గింత రచ్చ రచ్చ అయిపోయానేం రో.
అమ్మా అన్న సప్పుడు అయిందేమే, అన్న పనికి పోయే కదా, మరి అన్న లెక్క మాట్లాడుతురు ఎవరే? అన్ననే బిడ్డ, ఇక పనికి పోతాను పోయిందా, మళ్ళా మళ్ళొచ్చిండు, ఏమైందో ఏం కథను. ఏమైంది రా గిట్ల పోతుంది మళ్ళీ వచ్చినావు అని అంటే పట్నంలో లెస్స వాన కొడుతుందమ్మా, ఇక వానకు పని లేదన్నాడు సారు అని చెప్తుండు. ఆ ఇప్పుడు మనకంటే ఏదో ఒకటి చెప్పిండు బయట పడ్డాడు గాని ఇప్పుడు ఆయన పెళ్ళ మూకుంటుందా అమ్మా, ఇట్లా అన్నో ఏం కథలు నాకు బుగులు అవుతున్నాయన నేను పోతున్నాను మా వచ్చిన బిడ్డ.
ఓ అమ్మో నీ కోడల చేత గెలవలేం తల్లి, ఇప్పుడు ఆడు ఏం సమాధానం ఇస్తాడు ఏం కథ అని పెళ్ళానికి. ఓ అమ్మో
ఏమో అక్క ఎట్లయితుందో ఏం కథను, అది దుఃఖం మీద పోయింది. ఇక వచ్చేసరికి ఇక ఆడు ఉంటే గనక ఇక ఆయనకు ఉండే మాటల పాటు.
కాదమ్మా, అన్న చేసే శాతలు గిట్ల గిట్లనే ఉంటాయి. నా పట్నంలో వాన పడుతున్నది ఎందుకే అట్లా అబద్ధాల మాటలు మాట్లాడతాడు? బావ ఇప్పుడే ఫోన్ చేసిర్రు. ఆ అత్తమ్మ బావ ఇప్పుడే బండి ఎక్కిరంట వస్తురంట. ఇక బస్కు వద్దాం అనుకున్నాం వాన పడితే ఇక వాన ఏం పడతలేదు బండి మీదనే వస్తున్నామని ఫోన్ చేసిర్రు. ఆ ఈయన పనేడా మా ఇల్లేడని అట్లా అబద్ధాల మాటలు ఎందుకు మాట్లాడతాడమ్మా? ఇప్పుడు వదిన ఎవరికైనా ఫోన్ చేసి కనుక్కుందనుకో ఎంత గలీజ్ ఉంటే చెప్పప్పుడు.
ఏమో బిడ్డ నేను ఎంత చెప్పినా ఆడు వినట్రా నా మాట, నేను ఏం చేయాలి చెప్పి ఎంత అని చెప్పాలరా? ఆ చెప్పి చెప్పి లాస్ట్ గొన్న నేనే. ఇక పనికి చేతనైతలేదు, దానికి పోబుద్ది అయితలేదు, ఏమైనా పెళ్ళాన్ని చూసుకొని ఉండబుద్ధి అవుతుంది. ఇక జర్ర పెళ్ళాన్ని ఇష్టపెడతావు అని అంటారా, పోగాలని గట్లా భయపడుతుండ్రా అన్న పెంట.
ఇక మొన్నటిదాకా ఫోన్లు మాట్లాడే ఇప్పటికైనా మారిందో మారలేదా అని ఇక ఆన్ డౌట్ ఆనికే ఉంది, అందుకే పని కోబుద్ది అయితే దానికి ఇక ఏదో ఒకటి వంక చెప్పుకొని వద్దామని వచ్చిండు గాని ఇక దాని దగ్గర గెలవలేడు బిడ్డో. అత్తమ్మా ఆగో మీ వదిన పిలుస్తుంది రా, వచ్చినట్టుంది అది. ఓ అమ్మ ఇప్పుడు ఉన్నదే పటిగా. ఇక నీ కొడుకు గట్ల చేసిండు గిట్ల చేసిండు నన్నేమో అంటారు గాని నీ కొడుకు నవ్వరు అనరా అని. ఇక ఎన్ని మాటలు ఎన్ని పంచాదో పో బిడ్డ. ఆ వస్తున్నా వస్తున్ననే.
నీకెందుకు భయం చెల్లె, నాకేం ఎరకలేదమ్మా. ఇక నీ మొగనికి తెలుసు నీకు తెలుసు అని మా ఊకో చెల్లె, నువ్వెందుకు బదలమైతే వాళ్ళ మధ్యలో? ఇక వాళ్ళు పెళ్ళ మొగళ్ళు ఎన్నటికైనా మాట్లాడుకుంటారు, మంచిగానే ఉంటారు. ఇక నువ్వు చేదా చెల్లె, నా తెలియదా నిమ్మలంగా నిలబడిపోయి.
ఆ గాదే గాదే అక్క గట్లనే చేస్తా.
ఓ అమ్మ గట్ల మాట్లాడకే, ఇక వదినే జాడకట్ట మలిపి కొట్టనే కొడుతుంది, అంత కోపం ఉన్నట్టుంది. అగో ఎట్లా పిలుస్తుంది, జర పోయి అన్న మీద ఏదో ఒకటి చెప్పే, నిజంగానే పట్నంలో వాన పడుతుందంట అని ఏదో ఒకటి చెప్పే.
ఎట్లా చెప్పినా దొరుకుతాం బిడ్డ, అదేమనుకుంటున్నా మామూలు కాదు. ఎంతమంది దోస్తులు ఉంటారు దానికి పట్నంలో, ఏ ఒక్క దోస్తు ఫోన్ చేసినా చెప్తారా. ఏం చేదను ఎట్లా చేదను.
ఓయమ్మో కవితమ్మ, మీ అమ్మకు మీ అన్నతోని మీ వదినతోని మస్తు షేరుంది పో. మీ నాయనతో నన్న గాని బాధలు పడలేదు మా చెల్లె గాని మీ అన్న మీ వదినలతోని గంత బాధ పడుతుంది ఏందమ్మా? అగు చూడు గజ గజ వంకుతుంది. ఆ గట్లనే ఉంటది పెద్దమ్మ. ఇక మా వదినే చిన్న తేడా వచ్చిందనుకో గట్టి గట్టిగా మొత్తుకొని పంచాయతీ చేస్తది. ఇంటి పక్కోళ్ళు ఇంటి ఎదురుంగోళ్ళు అందరూ ఉరికి రావాలి, ఏమైంది ఏమైందని అరుచుకొని పోవాలి. ఇక మా అన్నకేమో గట్ల పంచాయతీ చేస్తే నచ్చదు. ఇప్పుడు కింద ఎంత పంచాయతీ అవుతుందో ఏం కథనో నాకు భయం అవుతుంది పెద్దమ్మ. ఆ అంతేనా బిడ్డ, జరుడు నేను కింది దాకా పోయేస్తా. ఏమొద్దు ఏమొద్దు ఊకో పెద్దమ్మ, ఇక నువ్వు పోతే మళ్ళీ నిన్ను చూసి ఓర్వదు మా వదినే, ఇక సూటిపోటి మాటలు అంటది, ఇక పంచాయతీ పెద్దగా అవుతుంది. ఎందుకు ఊకో, మళ్ళీ నేను ఒక్కదాని ఉంటా కదా, ఈయనే కూర్చో, మా అమ్మ ఏదో ఒకటి సమాధానం చెప్పి వస్తుందేమో గాని.
ఏమైంది సరిత, గట్ల కయ్య కయ్య మొత్తుకుంటున్నావు, ఏమైందే? ఏమైతదా? ఆగో కొడుకుని గట్ల పెట్టుకొని ఇట్లా నవ్వుకుంటా ముడుచుకుంటా ఏమైందే గట్ల పిలుస్తున్నావు అని అంటున్నావు చూడు. అబ్బా మీ అందరూ ఒకటే అత్తమ్మా, నేనే అలాగా మీ దగ్గర. అరే ఏమైందిరా, ఏదో ముచ్చట చక్కగా చెప్పకపోతివి గట్ల ఫీల్ అవుతున్నావు. ఆ ఇప్పుడు నేనేమన్నా అంటినా, నువ్వేమన్నా అంటివా? దానికి నేను నవ్వుకుంటా ఏమైందమ్మా గట్ల పిలిచినావు అని అంటే అంత సీరియస్ అయి మాట్లాడుతుంటివి. ఆ నేనంటేనే గింత షీర్వ తీసి పడేస్తారు అని మాట్లాడుతున్నావు, నేనేమన్నా అంటినా? ఏదో ఒక సంగతి చెప్పరాదమ్మా ఏమైందో. ఆగో మళ్ళీ ఏమైంది అని అడుగుతుంది. నీ కొడుకుని చూస్తుంటే కనిపిస్తలేదా నీకు? పొద్దుగల్లా పని పోతాని టిఫిన్ కట్టుకొని పోయిండు, బ్యాగ్ తీసుకొని పోయిండు, మళ్ళీ ఉత్తగానే గులాం వచ్చి నిలబడ్డాడు. ఆ ఏం అడగవా నీ కొడుకును? అడిగినరా, నీకంటే మొదలే అడిగినా నేను చూసినా అన్ని. ఇక అడిగితే పట్నంలో ఫుల్ వర్షం పడుతుందమ్మా, ఇక పని లేదని సార్ ఫోన్ చేసినా అని చెప్పిండు. మరి పట్నంలో వాన పడుతుంటే పని లేకుంటే ఆడేం చేస్తాడు? ఆ పోయి ఉలాం తిరిగి రావాలనా?
ఆగో కొడుకు చెప్పంగానే ఎంత నిమ్మలంగా నమ్మినావు చూడు మాటలు. నిజం చెప్పిన వారా అబద్ధం చెప్పిన వారా అని ఎవరికైనా ఫోన్ చేసి కనుక్కోవా? ఉత్తగానే తలకాయ ఊపినావు గొర్రెోలే. ఆగో చూసిన వారా నీ పెళ్ళం ఎట్లా మాట్లాడుతుందో, ఎంత నోటికొస్తే అట్లనే మాట్లాడుతుంది. ఆ ఇక నన్ను గొర్రెగానియరు నాయనా, ఇక నువ్వు నీ పెళ్ళం అలాగవడే లెక్క. నా ముందు నిన్ను తిడుతుంటే నేను పడలేను, నేను చూడలేను, నేను వినలేను. ఆ ఎవరి కోసం రా చెప్పుర్రి, నువ్వు కష్టం చేసుకొని వస్తే ఇద్దరు బతుకుతారు కదా నిమ్మలంగా. మాకు రూపాయి రయ్యా, ఒక చిట్టి కట్టుర్రయ్యా, అది చెయ్యరయ్యా, ఇది చేయరయ్యా, మా అప్పులు కట్టుర్రయ్యా అని అంటున్నామా మేము? ఆ మీ అంతలో మీరు నిమ్మలంగా బతుకుతే చాలని నేనంటే నీ పెళ్ళం చూసినావు ఎట్లాగైతుందో.
ఏం చెప్పాలమ్మా ఇక దానికి? ఆ వర్షం పడుతుంది పని లేదు అని అంటే అది నమ్మతలేదు. ఇక అది నమ్మకుంటే నేనేం చేయాలో చెప్పు. ఆ నాకేమన్నా సోకా పని పోకుండా ఉత్తగానే ఉలాం రావుడు టిఫిన్ బాక్స్ కట్టినాక ఇట్లా, ఆ నాకేమన్నా సోకానే చెప్పుర్రి.
ఏమో నాయనా, నీకేం సోకోని పెళ్ళానికేం సోకోని, పెళ్ళానికెరక నీకెరక. ఇక మధ్యలో వచ్చినోడే ఆగం నాయనా. ఇక నాతో పంచాయతీ పెట్టుకుంటారు. మీ ఇద్దరు పెళ్ళం మొగలు రెండు రోజులు అయితే నిమ్మలంగా మాట్లాడుకుంటారు, నవ్వుకుంటా ముసుకుంటుంటారు. నేనే నా బిడ్డ సేదు. ఆ ఏమన్నా చేసుకోరు నాయన, నేను మీది కోతున్నా. ఆగో మీది కోతున్నా అంటావు, ఏదో ఒకటి అడగవా నీ కొడుకును? ఏది చెప్పంగానే అట్లా గొర్రెల సమాధానం ఇస్తే అయ్యే పోతుందా అని అంటున్నా నేను. ఆ మరి పట్టణంలో నీకు ఎంతమంది చుట్టాలు లేరు, వాళ్ళకి ఫోన్ చేసి అడగరాదత్తమ్మా నిజంగా వర్షం పడుతుందా లేదా అని అడిగి. నా కొడుకు చెప్పినాక నేను ఇంకా వేరేటోళ్ళని అడుగుతానా? నేను అడగ తల్లి, నీ చేతనైతే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మీ దోస్తులకు ఎవరికో ఫోన్ చేసి అనుకోగాని నా కొడుకు నాకు నిజాలే చెప్తాడు. నా కొడుకు చెప్పినాక నేను అడగను, ఫోన్ చేయను. ఎందుకమ్మా? ఆగో చూసినవా, ఏడా నేనే బదులం కావాలి, మీరైతే బదులం కావద్దు. ఆ నా సంసారం ఎట్టెట్టయితుంది, ఎట్లాగమైతుంది అని ఇంత పట్టించుకునేటోళ్ళు లేరు నాకు. ఆ మా అమ్మ వస్తేనేమో ఒక్కనాడు మర్యాద ఇయ్యరు, ఒక్కనాడు మాట్లాడరు. ఇక మా అమ్మ ఒక్క రోజు ఇట్లా ఉండకుండా పోతది. ఇక అదే పుణ్యమా దేవుడా అనుకొని ఇక మీ అంతలో మీరే ఉంటారు. నాకు ఎవరు ఎవరు మాట్లాడాలి చెప్పు. నీ కొడుకు గట్టిగా చెప్పి పని కోరా, ఆ ఊలా ముండకురా ఇంట్లో అని చెప్పాల్సిన తెలివి లేదు అత్తమ్మ మీకు. అరే నువ్వు గింత దానికి అంత పెద్దగా చేస్తున్నావేంటి సరిత, రచ్చ రచ్చ చేస్తున్నావు. ఆడు పని పోతా అని ఒప్పుకునే ఒప్పుకుండు. ఆ నీకేమైతుందమ్మా, ఇవాళ పని లేదంట ఊకుండు, రెండు రోజులు అయితే ఆడే పోతాడు తీయరాదు. మొత్తం ఏమో నేను పనికి అని నేను సంపాదించుకరాను అని అంటుండు ఆడు. ఆ నువ్వెందుకమ్మా దమా ఖరాబ్ చేస్తావు, మొగోనికి ఇట్లా కోపం రావాలి. ఆడు చూడు విశ్వరూపమే చూపిస్తాను, నువ్వేమో అనుకుంటున్నావు. అబ్బా అంతేనా, పని చేసి చూపియాలి, పని చేసి మాట్లాడాలి అసలు రుబా మాటలు. ఆ పనికి రానులతో నాకేం మాటలు, నేను పోతా మా అమ్మగారింటికి. ఆగో రెచ్చగొట్టకే రెచ్చగొట్టకాన్ని ఆడు నిమ్మలంగా నిలబడి మాట్లాడుతుండు, నిమ్మలంగా ఏంటుండు మాటలు. ఆ గిసంటి పాస్మల మాటలు మాట్లాడితే ఈ ఎరమై రుక్కడా మొగడు.
అంటే ఇప్పుడు నన్ను కొట్టాలని ఉందా అత్తమ్మ నీకు? నీ చెవులల్లా మన్ను పోయ్యా, చెవులు వినిపియవు పాడగావు నీకు గాని. కాదే, నేను కొట్టమని అంటున్నా నాన్ని. ఆ మొగోనికి కోపం వస్తే మంచిగా ఉండదే. ఏ ఏడికైతే ఆడు తెగిస్తాడు, విడాకులు ఇస్తందుకన్నా రెడీగా ఉంటాడు. నువ్వు రెచ్చగొట్టకే అని. ఆ ఆయన కోపం చల్లారుతుంది కానీ నువ్వు ఇట్లా చల్లార్పుకోవే అని నేను మంచిగా చెప్తుంటే నాకు ఇషుడు చేస్తావేందే?
అమ్మా ఊకో అమ్మా, ఇక అది కుక్క లెక్క మొత్తుకుంటే నువ్వు దాని తగ్గట్టే మొత్తుకుంటే ఆడ సెట్టు కాదు, ఆడ కాని పని. కానీ ఇక అది ఎంతగానో మొత్తుకుంటుందో మొత్తుకొని మొత్తుకొని చెప్తుంటే ఆమెకు అర్థం అయితలేదు, కథ కాదు. కానీ నీకు ముందే పానం మంచిగా ఉండదు, బీపీ ఎక్కువ షుగర్ ఎక్కువ అయితే అప్పుడు మేం బాధపడాలి, ఆమె కాదు. నువ్వు ఊకో అమ్మా, పో చెల్లె దగ్గరకో మీదుకో.
ఏమో నాయనా, మీ ఇద్దరి మధ్యలో నేనే నలిగిపోతట్టున్నా. ఆడ బాలంతని పెట్టుకొని బాలంత పని బాలంత పీకరు నాకుంటే మీ ఇద్దరిదేంద్ర పంచాది? రోజుకొకసారి పంచాది అవుతుంది. ఆ నువ్వు నా మాటిని బిడ్డ, రోజు పొద్దుగాల పోయి పొద్దుకంగా రాకప్పుడే నీ పేర్లను చల్లబడుతుంది రా. రూపాయి లేకున్నా సరే గాని పొద్దుగాల పోయి పొద్దుకంగా ఇంటికి వచ్చినావనుకో, దా పానం నిమ్మరమైతుంది అప్పుడు. నాకే అని కాదు, ఏ ఆడదానికైనా ఇక మొగడు ఇంట్లోంటే నచ్చది. రోజు ఉంటే పొద్దుగాల పని పోవాలి, సాయంత్రం రావాలి, ఇంకా తినాలి, పండుకోవాలి, మళ్ళీ లేచిపోవాలి. గట్లయితే మొగోడు అంటాడు. ఈడే మొగోడు.
ఆగో గీడెమ్మగోడు అంటున్నావా? ఆ ఎంత తెగించినవే నువ్వు. ఊకుట్టా ఉండి నిమ్మలం నిమ్మలం చేసుకొని మాట్లాడుతుంటే సప్పు ఊకుంటే నువ్వేందో రెచ్చిపోతున్నావేందే? ఆ చెప్పు, ఉంటావా పోతావా మీ అమ్మగారింటికి? చెప్పేది ఒకటి.
పోనీ బిడ్డ, నువ్వు ఊకోరా. ఆ ఇక దానికి చెప్తుంటే అర్థమైతలేదు. అది కుక్క లెక్క మొత్తుకుంటది అన్నావు కదా, మొత్తుకో నువ్వుకో. నువ్వెందుకురా కోపం అవుతున్నావు?
మరి ఏందే అది అంటుంటే నేను పడాలా? ఎట్లా షీపుగా తీసి పడేస్తుంది చూడది.
ఊకో బిడ్డ, జర ఊకో బావా. ఇవాళ అమ్మ గిట్ల వస్తారంట, ఇవాళ ముందు పంచాలు పెట్టుకుంటే మంచిగా ఉండదురా, జరసేపు నిమ్మలంగా ఉండుర్రి. ఆగు, మీ బావ మీ అత్తమ్మ వస్తుర్రు అంటున్నావు, వాళ్ళు పట్నం కించే కదా వచ్చేది. ఆ వర్షంలో తడుచుకుంటే ఎట్లా వస్తారు మరి? వర్షం లేదు ఏం లేదు, అన్ని కథలు పడి మాట్లాడుతున్నావు నువ్వు, నాకు ఎరకలేదు అన్ని కథలన్నీ. అరే ఫుల్ వాన పడుతుందంట, బండికి వద్దామని బండి ఎక్కిరంట. ఫుల్ వర్షం పడంగానే ఇక బండి ఇంటికాడ పెట్టి ఆ క్యాబ్ ఏమో ఆటోలో బుక్ చేసుకొని ఆటోలో వస్తుర్రంట. ఆ నీకే మెరకనే ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతున్నావు. ఇగో ఇదేను లైట్ మన వీడియో. వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే మాకోసం ఒక చిన్న లైక్ కొట్టురులా. లైక్ కొట్టి అతనే హైప్ పంచిన ఇవ్వడం అస్సలు మర్చిపోకండి, సరేనా? ఇక రేపు మార్నింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. ఇక నిన్న మొన్న 2 వీడియోస్ పెట్టినందుకు చాలా అప్సెట్ అయినట్టు మనోళ్ళు. ఇంకా చాలా చాలా thanks ఇలా మా వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. ఇంకా ఈ రోజు నుంచి డైలీ 2 వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాము, ఓకేనా? మళ్ళీ మార్నింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. బాయ్ బాయ్ అందరికీ.